ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో కార్తీక మాసంలో వచ్చే భగిని హస్త భోజనం అంటే ఏమిటి, ఎలా వచ్చింది, ఎందుకోసం చేయాలో తెలుసుకుందాము. భగిని హస్త భోజనం అనేది దీపావళి తర్వాత రెండో రోజు కార్తీక శుద్ధ విదియ రోజున జరుపుకునే సోదర సోదరీమణుల పండుగ. భగిని అంటే సోదరి, ఆమె చేతితో అన్నకు పెట్టే భోజనం కాబట్టి దీన్ని భగిని హస్త భోజనం అంటారు. ఈ పండుగను ఉత్తరాదిలో భాయ్ దూజ్ అని, తెలుగు రాష్ట్రాల్లో yamadwitiya అని అంటారు. 2025 సంవత్సరంలో భాయ్ దూజ్ అక్టోబర్ 23వ తేదీ గురువారంన వచ్చింది. విదియ తిథి ప్రారంభము 22వ తేదీ అక్టోబర్ 2025 బుధవారం సాయంత్రం 5:53 ప్రారంభమై 23వ తేదీ అక్టోబర్ 2025 గురువారము రాత్రి 7:55 వరకు విదియ తిథి ఉన్నది. 2025 సంవత్సరంలో అక్టోబర్ 23న భాయ్ దూజ్ను జరుపుకోవాలి. ఈ రోజున సోదరులు సోదరీమణి ఇంటిలో భగినీహస్త భోజనం చేయవలసిన సమయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నము 12 గంటల వరకు, మరలా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు. ఈ పండుగ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వివాహం తర్వాత అన్నను సోదరి ఇంటికి ఆహ్వానించి ఆప్యాయంగా భోజనం పెట్టడం ఈ పండుగ ముఖ్య ఉద్దేశము. ఇది అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. భగిని హస్త భోజన సాంప్రదాయంలో అన్నా తమ్ముళ్లకు అక్కా చెల్లెలు భోజనం పెడతారు. ఈ భోజన సాంప్రదాయంలో శాకాహారం పెట్టాలా లేక మాంసాహారం పెట్టాలా అని ఉండదు. ఇది వారి కుటుంబ ఆచారాలను బట్టి ఉంటుంది. శాకాహారం భుజించేవారు శాకాహారము, మాంసాహారం భుజించేవారు మాంసాహారాన్ని వండి వడ్డించడం అనేది పండుగలో తప్పనిసరి. భగిని హస్త భోజనం పండుగ వెనక ఉన్న కథ గురించి తెలుసుకుందాము. యముడి సోదరి యమున తన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు అన్నను ఇంటికి భోజనమునకు రమ్మన్నా రాడు. యముడు ప్రాణుల పాపపుణ్యాలు విచారించి వారిని శిక్షించడంలో బిజీగా ఉంటాడు. దీంతో యమునను ఒకంత నిరుత్సాహంకు గురి చేస్తుంది. అయితే మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి యముడు వచ్చి యమపాశం వదులుతాడు. మార్కండేయుడు శివుడు శరణుజొచ్చినా కూడా యమపాశం విడవడంతో శివయ్య ఆగ్రహమునకు గురై త్రిశూలంను వదులుతాడు.
త్రిశూలము వెంటాడగా యముడు ప్రాణభయంతో యమున ఇంటికి వెళ్తాడు. ఇంటికి వచ్చిన అన్నకు ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెడుతుంది యమున. దీంతో యముడు తనకు కలిగిన ఆపద మర్చిపోతాడు. అన్నా చెల్లెలి అనుబంధాన్ని చూసిన శివయ్య భోజనం చేసేవారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతాడు. తన సోదరి వల్ల తనకు కలిగిన ఆపద తప్పిపోవడంతో యముడు పొంగిపోతాడు. ఒకవైపు మార్కండేయుడి ప్రాణాలు నిలవడంతో పాటు యమున కోరిక కూడా నెరవేరుతుంది. శివుణ్ణి యముడు శరణు జొచ్చుతాడు. అప్పటి నుంచి కార్తీక శుద్ధ విదియ రోజు ఎవరైతే తమ సోదరీ సోదరీమణుల ఇంటికి వెళ్ళి వారి చేత్తో వండిన పదార్థాలు తింటారో వారికి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలా శివుడు వరం ఇచ్చాడు.